Manchu Vishnu dream project గా భావించి హీరోగా నటిస్తూ నిర్మించిన చిత్రం kannappa. ఇంతకు ముందు సినిమాల్లా కాకుండా ఈ సినిమాకు manchu vishnu ఎంతో ప్రత్యేకమైన శ్రద్ధలు, జాగ్రత్తలు తీసుకుని ఈ సినిమానే తన జీవితంగా భావించి తెరకెక్కించిన చిత్రం ఇది. ఇప్పటి వరకు విడుదలైన పాటలకు ఆడియన్స్ నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ టీజర్కి మాత్రం అనుకున్నంత రేంజ్లో రెస్పాన్స్ రాలేదు. ఏప్రిల్ నెలలోనే విడుదలవ్వాల్సిన ఈ సినిమా విఎఫ్ఎక్స్ పనులు చాలా వరకు బ్యాలెన్స్ ఉండటంతో ఈ నెల ఇరవై ఏడుకి వాయిదా పడింది. దీంతో ఈ మూవీ ప్రమోషన్స్ లో ఫుల్ బిజీగా ఉన్నాడు హీరో manchu vishnu. ఎడాపెడా గ్యాప్ లేకుండా ఇంటర్వ్యూస్ ఇచ్చేస్తున్నాడు. రీసెంట్ గా ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ ఒకటి సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో ఊపేస్తుంది. ముందుగా యాంకర్ విష్ణుని ఒక ప్రశ్న అడుగుతూ ఈ సినిమాకు మీ పుస్తకాల్లో రాసుకున్న బడ్జెట్ ఎంత అని అడగ్గా దానికి manchu vishnu సమాధానం చెప్తూ ఖచ్చితంగా ట్రిపుల్ నెంబర్ ఉంటుంది అని అంటాడు. ట్రిపుల్ నెంబరు అంటే వంద కోట్లు ఉండొచ్చు, రెండు వందల కోట్లు ఉండొచ్చు, రెండు మధ్య చాలా తేడా ఉంది కదా, సరిగ్గా ఎంత బడ్జెట్ అయిందో చెప్పండి అని అడుగుతాడు యాంకర్. దానికి manchu vishnu సమాధానం చెప్తూ ఇప్పుడు నేను బడ్జెట్ చెప్తే నాపై IT రైడింగ్స్కి వస్తారు. IT raiding జరిగితే లెక్కలు చూపించడానికి మాకు ఎలాంటి సమస్య లేదు, కానీ మా స్టాఫ్ మొత్తం భయపడుతుంది. వాళ్ళు రైడింగ్కి వచ్చారంటే లేనిపోని ప్రశ్నలు అడుగుతారు. ఇప్పుడు మా సినిమాకు ప్రమోషన్స్ చేసుకోవాలా లేకపోతే IT అధికారుల చుట్టూ తిరుగుతూ ఉండాలా? ఖచ్చితంగా మా సినిమాకు భారీ బడ్జెట్ ఖర్చు అయింది. ఈ ఏడాది విడుదలవ్వబోతున్న భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమాల కంటే కూడా మా సినిమాకు ఎక్కువ ఖర్చు అయింది అని చెప్పుకొస్తాడు. అప్పుడు రాజా సాబ్ కంటే ఎక్కువ ఖర్చు అయిందా అని యాంకర్ అడగ్గా అవును, దానికంటే ఎక్కువ బడ్జెట్ ఖర్చు అయింది అని manchu vishnu అంటాడు. అప్పుడు ఓజీ అని యాంకర్ అడగ్గా ఓజీకి అంత బడ్జెట్ ఖర్చు అయిందా అని manchu vishnu ఆశ్చర్యపోతూ అడిగితే యాంకర్ అందుకు అవును, దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయింది అని చెప్తాడు. అవునా, మా సినిమాకు వాటన్నిటికంటే ఎక్కువ ఖర్చు అయింది అంటూ చెప్పుకొచ్చాడు manchu vishnu. ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయి.